అందరూ గౌరవ తెలంగాణ రాష్ట్ర
వాళ్ళ కోసం పాలించే పాలన అని ప్రపంచంలోనే కీర్తి తెచ్చుకున్నటువంటి మన మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి మాటలకు అనుగుణంగా ఎన్ని కార్యక్రమాలు వీలైతే అన్ని చేసుకుంటూ అందరూ ఆనందంగా సంతోషంగా వాళ్ళ సంక్షేమంతో పాటు ఆ ప్రాంత అభివృద్ధిని కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది. ఆర్థికపరమైన సమస్యలున్నా, కష్టాలున్నా, ఇబ్బందులున్నా గతంలో ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసి వ్యవస్థనే నాశనం చేసినటువంటి పెద్దలు ఈరోజు ఊరూరు తిరిగి లేనిపోని కబుర్లు చెప్తున్నారు. అందుకని మీ అందరికీ అర్థం కావాలంటే నిన్న వాళ్ళ అమ్మాయి వచ్చి గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది చెప్పింది. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారి పాలనలో తీసుకున్న చర్యలు ఏదైనా పకడ్బందీగా ఉండాలి, పటిష్టవంతంగా ఉండాలి. ముందు ఇందిరా మహిళా శక్తి గ్రూపులకే 65 లక్షల మందికే ఇద్దామని అనుకున్నాం. అనుకొని వాళ్ళు కష్టపడి పొదుపు చేసి ధాన్యం కొని బట్టలు కుట్టి లేకపోతే బస్సులు నడిపి సోలార్ నడిపి వాళ్ళ పొదుపు ద్వారా సంపాదించుకొని వాళ్ళు స్వశక్తితోటి బతుకుతున్నారు. కాబట్టి అందరినీ ఇందిరా మహిళా గ్రూపుల కింద మార్చాలి, అందుకని వీళ్ళని ఎంకరేజ్ చేద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు ముందు చెప్పారు. కానీ వీళ్ళు కాకుండా ఇంకా కొంతమంది ఉండొచ్చు, వాళ్ళు ఇంకా 25-30 లక్షల మంది ఉంటారు. ఇప్పుడు ఎట్లాగో 65 లక్షల మందికి ఇస్తున్నాం కాబట్టి మిగతా 30 లక్షల మందికి, 35 లక్షల మందికి కూడా మీరు ఇవ్వాలి అని చెప్పి నిన్న ఆదేశాలు ఇచ్చారు. తప్పకుండా కోటి మంది మహిళలకి కోటి చీరల పంపిణీ మొదలుపెట్టారు. ఈరోజే ముఖ్యమంత్రి గారు హైదరాబాద్లో ప్రారంభించారు, మనం ఇక్కడ ప్రారంభించుకుంటున్నాం. కాబట్టి దయచేసి ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ కూడా పీడీడీఆర్డీఏ గారు మన యంత్రాంగం కౌంటర్లు ఏర్పాటు చేశారు. సీరియల్లో ఉండి ఆలస్యం అయినా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళండి. ఈ యొక్క పంపిణీ భారత
సిద్ధంగా ఉన్నాం. సో రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకి, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళకి మన జిల్లా యంత్రాంగం తరఫున రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇందిరమ్మ చీర పంపిణీ చేస్తామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఇందిరా మహిళా శక్తిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో మనకి స్కీమ్స్ మనకి ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా స్కూల్ యూనిఫామ్స్ దాదాపు 1,27,000 స్కూల్ యూనిఫామ్స్ మనం గ్రామీణ మన పిల్లల స్కూల్ పిల్లల యూనిఫామ్స్ అందరం కూడా వారికి మన మహిళా సంఘాలే కుట్టు మిషన్ల ద్వారా కుట్టి 1,27,00,000 రూపాయలు నేడు మనకు ఆదాయం వాళ్ళు పొందినారు. అదేవిధంగా మహిళలతోని సోలార్ ప్లాంట్లు కూడా మనం 5
తీసుకున్న వాళ్ళు అట్లా లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళిపోండి అమ్మా. లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోండి. తీసుకున్న వాళ్ళు వెళ్ళండి, ముందరికి వెళ్ళండి అమ్మా. ఓపెన్ చేసి పెట్టండి. అంటే ఓపెన్ చేసి ఉండండి, వాళ్ళకి త్రోవ ఇవ్వండి. భానోత్ సుజాత, అవన్నీ తెరిచి ఉంచండి, ముందే తెరిచి ఉంచండి, తెరిచి ఉంచండి. చెప్తా, వెళ్ళండి, చీరలు తీసుకోండి తొందరగా. బోడా ఓకే ఓకే. ఇప్పుడు 54 కోట్ల 13 లక్షల చెక్కు మన గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా అందజేయబడుతుంది. కలెక్టర్ గారికి ఇచ్చండి, కలెక్టర్ గారికి. ఎవరు వెళ్ళిపోకుండా అందరికి చీరలు ఇస్తారు. ఇక్కడనే ఉండి చీరలు ఇస్తాము. ఎవరు హైరాణ పడకండి, అందరికి ఇప్పిస్తాను. నేను ప్లాన్ చేస్తాను, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి. 54 కోట్ల 13 లక్షల రూపాయలు బ్యాంక్ లింకేజ్ చెక్కును ఈ గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా ప్రదానం చేయబడుతుంది. Thank you sir. ఈ కార్యక్రమానికి హాజరై ఇంతటి గొప్ప ఎత్తున విజయవంతం చేసినందుకు పార్టిసిపేట్ చేసినటువంటి ప్రజాప్రతినిధులు, అట్లనే ఎస్హెచ్జి మెంబర్స్.